అత్తయ్య, పూర్ణాలు ఎలా చేస్తున్నారు చెప్తారా?
చెప్తామ్మా.
ఉమ్.
పచ్చిశనగపప్పు ఉడకబెట్టాలి.
ఉమ్.
ఉడకబెట్టి బుట్టకేయాలి.
ఉమ్.
బుట్టకేసాక అవి కొంచెం గాలి పడుతుంది కదా, బెల్లం యాలకుల పొడి వేసుకొని కలపాలి మంచిగా.
ఉమ్. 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 ఉమ్.
కలిపాక ఇక మినపప్పు బియ్యం మిక్సీ పట్టుకొని నానబెట్టి మిక్సీ పట్టాలి దోశ పిండిలాగా.
ఉమ్. ఉమ్. ఉమ్.
పట్టేసి ఇక పూర్ణాలు ఇలా రౌండ్ షేప్ చేసుకొని ఇలా పూర్ణాలు చేసుకుంటే బాగా చాలా టేస్ట్గా ఉంటాయి.
ఉమ్.
మినపప్పు కదా, ఆరోగ్యపరంగా కూడా బలము మంచిది.
ఉమ్. ఉమ్.
మినపప్పు బలం, పిల్లలు కూడా ఇష్టపడతారు, మంచిగా తింటారు.
ఉమ్.
మార్నింగ్ భక్షాలు చేశాను. పిల్లలు మళ్ళీ పూర్ణాలు చేయి చేయండి, అదే పిండి ఉంది, అందుకే మళ్ళీ ఇప్పుడు పూర్ణాలు చేస్తున్నాను. కొద్దిగా రౌండ్ షేప్లో ఉంటాయి కదా లడ్డూలాగా, అందుకే ఇష్టపడతారు. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయాలి.